Praise lord. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. మనం అనేక ప్రయత్నాలు చేస్తుంటాం, కానీ అవి ఫలించాలంటే దేవుడు కూడా ఆజ్ఞాపించాలి. కొందరు ప్రయత్నాలు విఫలం అవుతున్నాయి, ఫలించట్లేదు. నిరుత్సాహపడకండి, నిరీక్షణ కలిగి ప్రార్థన చేయండి. ఏ ప్రయత్నం చేయబోతున్నారు? మీ వ్యక్తిగత అవసరతలు, మీ కుటుంబ అవసరతలు, మీ పిల్లల జీవితంలో ఉన్న అవసరతలు, వివాహ విషయాలు అయి ఉండొచ్చు, దేశ విదేశాలు వెళ్ళే విషయం కానీ, మీరు ప్రారంభించబోతున్న ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు, వ్యాపార ప్రయత్నాలు కావచ్చు, ఏదో శంకుస్థాపన చేయాలనో, ఒక స్థలాన్ని కొనాలనో, అమ్మాలనో, ఎన్నెన్నో రకాలైన ప్రయత్నాలు ప్రతిదినం ప్రతి మనిషి చేస్తూ ఉంటాడు. ప్రార్థన చేయకుండా పనికి వెళ్ళొద్దు. బైబిల్ చదవకుండా బయటికి వెళ్ళొద్దు. ప్రార్థన మన ప్రయత్నాలను ఫలింపచేస్తుంది. ప్రార్థించి పనిచేసినప్పుడు దేవుని సహాయం పొందుకుంటాం. ఎలియాజరు అయినటువంటి పనివాడు అబ్రహాము కుమారుడైన ఇస్సాకు యొక్క వివాహ సంబంధం చూడ్డానికి బయలుదేరినప్పుడు ఎలియాజరు, ప్రభువా నా ప్రయత్నం ఫలింపజేయి ప్రభువా అని ప్రార్థన చేసుకుని వెళ్తాడు. అంటే పెళ్లిళ్లలో కూడా మీరు చేసే ప్రయత్నాలు ఫలించాలా? అవును. యవన కుమారులు, యవన కుమార్తెలు ప్రార్థన చేయండి. పెళ్లి కుదరడానికి కుదిరించడానికి వెళ్ళేవారు ప్రార్థన చేయండి. పిల్లల తల్లిదండ్రులు కూడా ప్రార్థించండి. ప్రభువా మేము చేసే ప్రయత్నం ఫలింపచేయండి. మా కుమారుడికి సరైనటువంటి భక్తి కలిగిన కుమార్తెతో వివాహం జరగాలి. మా కుమార్తెకు సరి అయిన భయభక్తి కలిగిన కుమారునితో వివాహం జరగాలి అని ప్రార్థన చేయండి. పెళ్లి కానటువంటి యవనకు తమ్ముడు, యవన చెల్లి ప్రార్థించు. ప్రభువా నా జీవితంలో సరైన భాగస్వామి నిమ్మని ప్రార్థన చేయండి. మీ ప్రార్థనలు దేవుడు వింటాడు. థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు కనిపెట్టిన వ్యక్తి. అతను బైబిల్ బాగా చదివేవాడు. బైబిల్ నా బ్రతుకును వెలిగించింది, నేను బల్బును వెలిగించాను అని చెప్పిన వ్యక్తి అతను. అతను చేసే ప్రతి ప్రయత్నానికి ముందు ప్రార్థించేవాడు. ఒక వ్యక్తి బైబిల్ చదివి ప్రార్థించి ప్రయత్నం చేయగా ఆ ప్రయత్నాన్ని ఫలింపజేశాడు దేవుడు. ఆ ప్రయత్న ఫలమే నేడు ప్రపంచం అంతా లైట్లు వెలిగిపోతూ ఉన్నాయి. థామస్ ఆల్వా ఎడిసన్ ప్రతిరోజు బైబిల్ చదివేవాడు. అలాగే రైట్ బ్రదర్స్ని మీరు చూస్తే వారు తండ్రి గారు కూడా ప్రార్థించేవాడు. ప్రార్థన కుటుంబం నుండి వచ్చి వచ్చినటువంటి రైట్ బ్రదర్స్ చక్కగా ఫ్లైట్ కనిపెట్టారు. అనేకమైన వస్తువులు ప్రింట్ అవుతున్నాయంటే ప్రింటింగ్ ప్రెస్ కనిపెట్టిన వ్యక్తి ప్రార్థనా కుటుంబంలో నుండి వచ్చిన వ్యక్తి. ప్రార్థించి ప్రయత్నించగా ఫలించిన వ్యక్తి జాన్ గుటెన్బర్గ్. అందులో మొట్టమొదటిగా ప్రింట్ చేసిన పుస్తకం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. నేడు ప్రపంచంలో అనేకమైన ఆధునికమైన వస్తువులు వాడుతున్నాం. వీటన్నిటి వెనుక ఏముందో తెలుసా? ప్రార్థన, ప్రయత్నం. ప్రయత్ ప్రార్థించి ప్రయత్నించగా ప్రభు తన జ్ఞానాన్ని, కృపను అనుగ్రహించగా అనేక వస్తువులు కనిపెట్టబడ్డాయి. విసిగిపోకుండా రెండు పనులు చేసిన వారి జీవితాలు సక్సెస్ అవుతాయి. విసిగిపోకుండా నిత్యము ప్రార్థించి విసిగిపోకుండా నిత్యము ప్రయత్నించే వ్యక్తి ఫలిస్తాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిది ప్రకారంగా నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా ప్రియ తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ ప్రజలైన మేము మేము చేసే ప్రయత్నాలు ఫలించులాగున మీరు ఆజ్ఞాపించండి. మీరు ఆజ్ఞాపిస్తే మీ మా ప్రయత్నాలు ఫలిస్తాయని మేము విన్నాం. అవును తండ్రి, మా ప్రయత్నాలు ఫలించులాగున మీరు ఆజ్ఞాపించండి. మీ మేము చేసే ప్రతి పని కూడా ప్రార్థనలో ప్రారంభించుటకు సహాయం దయచేయండి. ప్రార్థించి ముందుకు వెళ్ళిన ఎలియా ఎలియాజరు జీవితంలో అద్భుతాలు చేశారు. అబ్రహాము ప్రార్థించి ముందుకు వెళ్ళగా అద్భుతాలు జరిగాయి. బైబిల్లో ఉన్న పాత నిబంధన, కొత్త నిబంధన భక్తులు ప్రార్థనతో మూవ్ అయినప్పుడు ఆశ్చర్యకార్యాలు జరిగాయి. మేము కూడా మా జీవితంలో ఏ ప్రయత్నం చేయకుండా, ప్రార్థించకుండా కూర్చున్న వారు వలె ఉండక వాక్య ధ్యానమందును, ప్రార్థించుట ఎందును, ప్రయత్నం చేయుట ఎందును ఎడతెగక కొనసాగుటకు సహాయం దయచేయండి. నీ అగ్ని కంచెవేసి మమ్మల్ని కాపాడండి. మీ చిత్తంలో కొనసాగే కృప మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రశస్త నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ వాగ్దానాన్ని మీతోనే ఉంచుకోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అనేకులు ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేయని వారు కూడా సబ్స్క్రైబ్ చేయండి. నీ మట్టి బొమ్మకు తన రూపమునిచ్చి ప్రాణమిచ్చినోడు, ప్రాణమెట్ట నీకై మట్టిలో అడుగెట్టిన మంచి మంచి దేవుడు. నీ మట్టి బొమ్మకు తన రూపమునిచ్చి ప్రాణమిచ్చినోడు, ప్రాణమెట్ట నీకై మట్టిలో అడుగెట్టిన మంచి మంచి దేవుడు. నిన్నెంతగానో హెచ్చించిన దేవుడు ఆకాశపు వాకిట్లు నీకై తెరచినాడు. నిన్నెంతగానో హెచ్చించిన దేవుడు ఆకాశపు వాకిట్లు నీకై తెరచినాడు. సంబరాలు సంతోషాలు యేసు ఉంటే చాలు సందడులు, యేసు ఉంటే చాలు సందడులు. ఆకాశపు అందిట్లో చుక్కల పందిరేసి మెరిసింది ఓ దివ్య తార, మెరిసింది ఓ దివ్య తార. తూర్పు దిక్కుల్లో గొంతెత్తి చాటింది ఆ యేసు రక్షకుని జాడ, ఆ యేసు రక్షకుని జాడ. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Good night.